Podili మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. నూతన ప్రారంభం బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలు తేదీ ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి డెలివరీ ప్రారంభం. మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్ లో Birdie food delivery app install చేసుకోండి. అన్ని రకాల సేవలను అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఛార్జీలతో అన్ని వేళలా మీకు అందుబాటులో. మీకు కావలసిన అన్ని రకాల సేవలు యాప్ లో ఆర్డర్ చేసిన వెంటనే బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలను మీ ఇంటి వద్దనే లభిస్తాయి. బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ లో పొదిలి నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రతి ఒక్కరి ఆర్డర్లు తీసుకొని హోమ్ డెలివరీ చేయబడును. బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ ద్వారా restaurant food items, morning and evening tiffin, snack items, bakery items, ice creams, cool drinks, grocery items, fruits, chicken, mutton and fish items, vegetables, అన్ని రకాల medicines Birdie food delivery app లో ఆర్డర్లు తీసుకొనబడును. Birdie food delivery app referral చేసిన వారికి స్పెషల్ కూపన్ లభించును. ఈ అవకాశాన్ని పొదిలి మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ వినియోగించుకోగలరు. పూర్తి వివరాలకు సంప్రదించండి Birdie food delivery cell nine zero three double zero one double nine one three seven six seven four eight six eight two nine seven. గమనిక, మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్లో బడ్డీ ఫుడ్ డెలివరీ అని పూర్తిగా టైప్ చేయవలెను.
కొనకనమిట్ల మండలం సిద్ధవరం గ్రామ శివారు పొలంలో విద్యుత్ పనులు చేసే క్రమంలో విద్యుత్ షాక్ తగిలి ఇరువురు మృతి చెందిన సంఘటన గురువారం నాడు చోటు చేసుకుంది. మారెళ్ల చెన్నారెడ్డికి చెందిన నిమ్మతోటలో విద్యుత్ పనుల నిమిత్తం కాసిం వలి, నాగుల్ మీరా, మస్తాన్, రంగారావు, రాజు అనే ఐదుగురు వ్యక్తులు పనులు చేసే క్రమంలో విద్యుత్ వైర్ భూమిలో ఉన్న విద్యుత్ వైర్ పై పడటంతో విద్యుత్ షాక్ తగలటంతో పెద్దవీరుడు పెద్దారవీడు గ్రామానికి చెందిన ఒంటేరు రాజు, సంకుల రంగారావు తీవ్ర గాయపడటంతో హుటాహుటిన పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించగా ప్రభుత్వ వైద్యులు పరీక్షించి మృతి చెందినట్లు ధృవీకరించారు. విషయం తెలుసుకున్న కొనకనమిట్ల పోలీసులు ప్రభుత్వ వైద్యశాల చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
మేము ఓ పక్క లైన్ లైన్ లాగినాం సార్, నాలుగు పోల్లు, ఓ పోల్ పొడుగు ఉంది. అది నిమ్మ చెట్లలో కేబుల్ వేసిండు ఆయన. కేబుల్ వేసి డ్రిప్ పైపులు ఉన్నాయి సార్, దాన్ని బట్టే డ్రిప్ పైపులే మనం ఆయనకేం చెప్పలేము మనకు రైతు సంగతి. అది కరెంట్ ఉండాది, జాయింట్ ఉండాది అంటే మనం జాగ్రత్తగా ఉండేవాళ్ళం. చెప్పకుండా ఆయన వెళ్ళిపోయింది. మేము లాగుతుంటే తగిలింది. ఇక నాకు వాళ్ళ అబ్బాయి విసిరి తెంగింది సార్. వాళ్ళ నారాజు ఉంటే నారాజు, సంకుల రంగారావు,
ఇద్దరికి.
మేము ఇద్దరిని విసిరి తెంగింది. మేము పక్కకు వచ్చినాము. ఇంకా మేము పోయి కట్ చేసరికి వీళ్ళు ఆనందం.
పోయి కొట్టేదాన్ని కొడితే వదల్లా, వదలకుంటే కటింగ్ బ్లేడ్ తీసుకుపోయి గబగబా కట్ చేసా. కట్ చేసినప్పుడు వదిలేసింది. ఈ మనిషి ఏమో బాగానే ఉన్నాడు, వాళ్ళిద్దరు చని అప్పుడు కొంచెం బాగానే ఉన్నారు, ఇప్పుడు చనిపోయింది.
ఎంతమంది?
మొత్తం ఐదు మంది కాబట్టి నలుగురికి తగిలింది, ఇద్దరు చనిపోయారు, ఇద్దరు ఉన్నారు. మాది పెద్ద అరవీడు దగ్గర, పెద్ద అరవీడు మండలం మాది.
ఎక్కడది?
లైన్ లాగడానికి వచ్చాం సార్, నిమ్మ తోటలోకి. నిమ్మ తోటలోకి వచ్చాము, రెండు తీగలు వేసాం. మూడో తీగ లాగుతుంటే దాంట్లో చెట్టు మొదట్లో ఉంది ఒక అద్దడుగులో జాయింట్ దొరుకుతుంది. అది కొట్టేస్తున్నా ఎమ్మటే పడిపోయారు. నలుగురు పట్టుకున్నారు తీగ. స్పాట్లో ఇద్దరు స్పాట్లోనే తీగ మీద వైర్ మీద పడిపోయారు. మిగతా వాళ్ళు పక్కకు వచ్చారు.
ఏం పేర్లు చనిపో?
నాగరాజు ఒక అబ్బాయి, సంకుల రంగారావు ఒక అబ్బాయి.